శాసనసభ పక్ష సమావేశానికి ఈ రోజు ఏ వన్ కన్వెన్షన్ హాల్లో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఆ రాష్ట్రంలో ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు హాజరవుతున్నారు. ఇక్కడ సమావేశం అనంతరం రేపు ప్రమాణ స్వీకారం, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఉంటుంది. దానికి భారీ ఎత్తున అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఇక్కడ చేరుకున్నారు. వారు రాక కోసం ఎదురు చూస్తా ఉన్నారు. అలాగే చాలా మంది ఎమ్మెల్యేలు ఇప్పుడే చేరుకున్నారు. ఇప్పుడే అక్కడికి సమావేశ మందిరానికి వెళ్లి వాళ్ళు చంద్రబాబు నాయుడు కోసం వేచి చూస్తా ఉన్నారు. ఎమ్మెల్యే వాహనాలు తప్ప ఎలాంటి వాహనాలు అనుమతించడం లేదు. ఏదన్నా ఉన్న కార్యకర్తలను కూడా ఇక్కడే దించివేసి అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు సంబంధించిన వెహికల్స్ నే అలౌ చేస్తున్నారు. ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా ఉండాలని ఉద్దేశంతో ఇక్కడ ఎమ్మెల్యేలకు సంబంధించిన వెహికల్స్ మాత్రమే అలౌ చేయనిస్తున్నారు. అలా చాలా మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే వెళ్ళారు. అలాగే పరిటాల సునీత గాని, లోకేష్ గారు గాని చాలా మంది ఇప్పటికి వెళ్ళిపోయినారు. ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. ఇంకా జనసేన పార్టీ సంబంధించి నాదెండ్ల మనోహర్, అలాగే పురంధ బీజేపీ సంబంధించి పురంధేశ్వరి, ఇలా నాయకులంతా ఆల్రెడీ ఏ వన్ కన్వెన్స్ హాల్ కు వెళ్ళిపోయి ఉన్నారు. అలాగే ఇక్కడ చూస్తే ఇక్కడ అంతా కార్యకర్తలు, నాయకులు, బాలకృష్ణ అభిమానులు ఇక్కడ భారీగా పాల్గొని ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా బాలకృష్ణ ఇప్పటికీ ఇంకా రాలేదు. ఆయన రాక కోసం మాత్రం ఆ ఇక్కడ చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు ఇక్కడ భారీగా వెయిట్ చేస్తా ఉన్నారు. ఆయన్ని చూసి వెళ్లేందుకు, ఆయనకి సండే ఆయన మీటింగ్ హాల్కి వెళ్లేందుకు ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హిందూపూర్ కాన్స్టిట్యున్సీ వచ్చినామండి, బాలయ్య బాబు గారి కాన్స్టిట్యున్సీ నుంచి.
ఇక్కడ దేనికోసం వచ్చారు సార్ మీరు?
మేము ఎమ్మెల్యే గారిని కలిసి వెళ్దామనేసి సిఎల్పి మీటింగ్ ఉంది కదా, అలాగే రేపు ప్రమాణ స్వీకారం ఉందనేసి చూసి వెళ్దామని వచ్చినామండి.
సార్ మీరు అందరూ ఆల్రెడీ బాలయ్య బాబుని కలిసారా లేదా? ఇంకా
మేము నిన్న బాలయ్య బాబు గారితో కలిసి ఆయన జన్మదిన వేడుకలు జరుపుకొని ఆయన జతలో ఉండేసి నైట్ మేము నైట్ బయలుదేరేసి ఇక్కడ వచ్చినామండి విజయవాడకి.
రేపు ప్రమాణ స్వీకారం అయ్యేంత వరకు ఇక్కడే ఉంటారా?
రేపు ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేసుకునేంత వరకు ఇక్కడ ఉంటాం. రేపు ఈవినింగ్ దాకా ఉండి మళ్ళీ మా ఎమ్మెల్యే గారితో మాట్లాడిన తర్వాత మేము హిందూపూర్ బయలుదేరుతామండి.
సార్ చెప్పండి, మీరు కూడా చాలా మంది ఇక్కడ వచ్చున్నారు, కొంతమంది కడప నుంచి కూడా అభిమానులు వచ్చారు.
మేము కడప నుంచి వచ్చినాం సార్. మేము కడప నుంచి వచ్చినాం. కడప నుంచి మాధవిరెడ్డి మాధవిరెడ్డి గారి కడప నుంచి వచ్చినాం సార్.
సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, దేనికోసం దేనికోసం వచ్చారు?
మాధవిరెడ్డిని చూసేదానికి వచ్చాం. మాధవిరెడ్డి మా ఎమ్మెల్యే మాధవి కలిసలే కలిసాం.
కలిసారా?
వ్యతిరేకత ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ మెజార్టీ రాలేదు.
ఇక్కడ
దేశం అంతా ఇట్లా అయిపోయింది. ఆయన చేసిన పనులు ఒక్కరు కూడా మంచి లేవు.
ప్రజలు ప్రజలు బాగా కనుక్కున్నారు ఎవరికి ఏం చేయాలనేది. అందుకు కాబట్టి మనకు అభివృద్ధి కోసం చంద్రబాబు పవన్ కళ్యాణ్ అయితే బాగా డెవలప్మెంట్ అవుతుందని తెలుసుకున్న తర్వాత అందుకు కాబట్టి ప్రజలు కూడా బాగా తీర్పు తీసుకొని బాబు జగన్ రెడ్డికి బాగా బుద్ధి చెప్పారు.
అలాగే కడపలో కూడా భారీగా మెజార్టీ అయితే తగ్గించారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో ఓటర్లు కూడా మేము టీడీపీ పార్టీకి వేయడం జరిగిందని వారు తెలుపుతున్నారు. అలాగే ఇక్కడ పోలీస్ బందోబస్తు కానీ భారీగా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క వెహికల్ ని చెక్ చేస్తూ ఎవరిని అంటే ఎమ్మెల్యే అభ్యర్థులు తప్ప ఇంకెవరిని లోపలికి అనుమతించడం లేదు. ఇక్కడ ఇంకా కూడా ఇంత ఇంకా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా వచ్చే అవకాశం ఇప్పుడు వచ్చే టైం అయింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకా రావాల్సి ఉంది. ఇంకా ఇక్కడ జనాలు అయితే వారిని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో అభిమానులు కడప నుంచి, చిత్తూరు నుంచి, ఇట్లా నెల్లూరు నుంచి, రాయలసీమ నుంచి, ఇట్లా చాలా చాలా దిక్కుల నుంచి వచ్చున్నారు. వారందరినీ కూడా వాళ్ళ నా అభిమాన నాయకుల్ని కలిసేందుకు ఇక్కడ వచ్చున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పోలీసులు ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని వారు లోపలికి అనుమతిస్తున్నారు. వారికి ఎలాంటి అసంఘ కార్యక్రమాలు కానీ ఎలాంటి జరగకుండా ఉండేందుకు ఇక్కడ ముందస్తు చర్యలు చేపట్టినట్టు పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంకా ఎమ్మెల్యే అభ్యర్థులు చాలా మంది వస్తూ ఉన్నారు. పది గంటలకే టీడీఎల్పీ సమావేశం జరుగుతుందని తెలియజేయడంతో ఎమ్మెల్యేలు ఉదయానికి రాత్రికే విజయవాడ చేరుకొని ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏ వన్ కన్వెన్షన్ హాల్ కు చేరుకుంటున్నారు. సమావేశానికి ఇప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్నారు. ఇక్కడ భారీ కాన్వాయ్ మధ్య వారు ఇప్పుడే సమావేశానికి ఏ వన్ కన్వెన్షన్ హాల్ కు చేరుకుంటున్నారు. ఇక్కడ భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చంద్రబాబు గారిని ఆ ఇప్పుడే టీడీఏ NDA సమావేశానికి హాజరుగా చూడండి. ఇప్పుడే చంద్రబాబు గారు వ్యక్తిత్వం చూపిస్తూ తను కాన్వాయ్ తో భారీగా బయలుదేరి అక్కడ సమావేశం ఏ వన్ కన్వెన్షన్ కన్వెన్షన్ హాల్ కు హాజరయ్యేందుకు వెళ్తున్నారు. ఇప్పుడే కొద్ది సేపటి క్రితమే పవన్ కళ్యాణ్ కూడా హాజరయ్యారు. భారీ కాన్వాయ్, భారీ పోలీస్ బందోబస్తు మధ్య ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందుగా ముందస్తుగా ట్రాఫిక్ అంతా నిలిపివేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిన తర్వాత ఒకసారిగా ట్రాఫిక్ వదిలారు. ఎక్కడా కూడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీసులు చర్యలు చర్యలు చేపట్టారు. సమావేశం అనంతరం రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కెమెరా పర్సన్ రాజాతో మధు, CMD News, Vijayawada నుండి. సమావేశం.